ఘనంగా ప్రారంభమైన జగన్నాథ స్వామి రథయాత్ర ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించిన కందుల నాగరాజు ఉత్కల్ సేవా సంఘం ఆధ్వర్యంలో వైభవంగా కార్యక్రమం భారీగా తరలివచ్చిన భక్తులు. జగన్నాథ స్వామి రథయాత్రను ఉత్కల్ సేవా సంఘం ఆధ్వర్యంలో జగన్నాథ స్వామి రథయాత్ర ఘనంగా ప్రారంభమైంది. గోకుల్ థియేటర్ సమీపంలోని ఏడు గుళ్ళు జంక్షన్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై జగన్నాథ స్వామి రథయాత్రను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బంగారు చీపురుతో వాకిలిని శుభ్రం చేశారు. ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని కందుల నాగరాజు కోరారు. ఆషాఢ మాసం శుక్ల పక్ష ద్వితీయ తిథి పర్వదినాన జగన్నాథుని రథయాత్ర అట్టహాసంగా ఆరంభం కావడం పట్ల తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ రథయాత్రలో జగన్నాథుడు, ఆయన అన్నయ్య బలభద్రుడు, సోదరి సుభద్రదేవి మూడు భవ్యమైన రథాలపై తరలుతారని, ఆషాఢ మాసంలో శుక్లపక్ష ద్వితీయ తిథి నాడు ఈ ఉత్సవం జరగడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. 9 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారని వెల్లడించారు. ఇది భక్తి, ఐక్యత, సాంస్కృతిక వైభవాన్ని సూచిస్తుందని పేర్కొన్నారు. జగన్నాథ స్వామి వారి దివ్య దర్శనం వచ్చిన భక్తులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. నిర్వాహకులు కూడా ఈ సందర్భంగా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా అంగరంగ వైభవంగా కార్యక్రమం నిర్వహించేందుకు పూర్తి ఏర్పాట్లు చేశారని కొనియాడారు.